Audio Jungle.
Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో క్యాన్సర్ రోగుల కోసం ప్రత్యేక కీమోథెరపీ యూనిట్ గురువారం ప్రారంభమైంది. ఇకపై క్యాన్సర్ బాధితులు చికిత్స కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా స్థానికంగానే చికిత్స పొందే అవకాశం లభించింది. ఈ సందర్భంగా డాక్టర్ రాజు మాట్లాడుతూ, రోగులు ఇకపై హైదరాబాద్లోని ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రికి వెళ్లకుండానే ఇక్కడే కీమోథెరపీ చికిత్స అందించగలమని అన్నారు. ఎంఎన్జే ఆసుపత్రి వైద్య నిపుణులు సూచించిన మేరకు చికిత్సలు నిర్వహించబడతాయని తెలిపారు. రోగులు ఆసుపత్రికి వచ్చినప్పుడు ముందుగా వారికి వైటల్ రిపోర్టులు, ల్యాబ్ పరీక్షలు నిర్వహించి పరిశీలిస్తామని, అన్ని రిపోర్టులు సక్రమంగా ఉన్నట్లయితే కీమోథెరపీ ప్రారంభమవుతుందని తెలిపారు. చికిత్సలు పూర్తిగా వైద్యుల పర్యవేక్షణలు, భద్రతా ప్రమాణాలను పాటిస్తూ నిర్వహించబడతాయని తెలిపారు. ఏవైనా వైటల్ లోపాలు లేదా పరీక్షల్లో అసాధారణలు గమనించినట్లయితే వారిని తిరిగి ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రికి రెఫర్ చేస్తామని పేర్కొన్నారు. ఈ యూనిట్ ద్వారా గోదావరిఖని, రామగుండం పరిసర ప్రాంతాల క్యాన్సర్ రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయని ఆయన తెలిపారు. ఈ కీమోథెరపీ యూనిట్ను డాక్టర్ ఫరీద్, డాక్టర్ ఇర్ఫాన్ ఆధ్వర్యంలో నడుపుతున్నట్లు చెప్పారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, హాస్పిటల్ సూపరింటెండెంట్ సహకారంతో ఈ యూనిట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ దయాల్ సింగ్, డాక్టర్లు అరుణ, ఇర్ఫాన్, ఫరీద్, నర్సింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇప్పుడు కీమోథెరపీ యూనిట్ కూడా స్టార్ట్ అయింది. సో కీమోథెరపీ పేషెంట్స్ ఏంటంటే ఆల్రెడీ డయాగ్నోస్ అవుతారు, క్యాన్సర్ ట్రీట్మెంట్ డయాగ్నోస్ అయిపోయి ఎంఎన్జేలో ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎంఎన్జేలో ట్రీట్మెంట్ తీసుకుని యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకు షెడ్యూల్ ప్రకారం కీమోథెరపీ డ్రగ్స్ ఇవ్వాల్సి వస్తుంది. అది డాక్టర్ సూపర్విజన్ లోనే ఇవ్వాల్సి వస్తుంది. సో వాళ్ళు అక్కడ నుండి రికమెండ్ చేస్తారు, ఇక్కడ తీసుకోమని చెప్పేసి, కీమోథెరపీ షెడ్యూల్ ఇట్లా తీసుకోమని చెప్పి ఇస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పేషెంట్ యొక్క రొటీన్ బ్లడ్ టెస్ట్ ఇట్లా అన్ని చేసి అన్ని నార్మల్ గా ఉంటే వాళ్ళు ఏవైతే ప్రిస్క్రైబ్ చేసినారో వాళ్ళ మెడిసిన్ మేము ఇక్కడ అండర్ డాక్టర్ సూపర్వైజన్ లో ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో వాళ్ళ వైటల్ స్టేబుల్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా అంటే రిపోర్ట్స్ కానీ వేరే ఎలివేట్ అయ్యింది అనుకోండి, సపోజ్ బ్లడ్ టెస్ట్ ఏమైనా తేడా ఉంటే మళ్ళీ ఎంఎన్జేకి రిఫర్ చేస్తారు. సో ఇది బెనిఫిట్ ఏంటంటే, మెయిన్ గా పేషెంట్స్ ప్రతిసారి కీమోథెరపీ కోసం ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, వాళ్ళు అక్కడ వన్స్ డయాగ్నోస్ అయిపోయిన తర్వాత for treatment, second treatment, third treatment వాళ్ళ షెడ్యూల్ ప్రకారం మన గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళకి ఆర్థికంగా కూడా అటు ట్రాన్స్పోర్ట్ కానీ స్ట్రెస్ కానీ ఏం లేకుండా ఇక్కడే స్టేబుల్ గా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. దీనికి మన అంటే రెస్పెక్టెడ్ కలెక్టర్ అండ్ మన లోకల్ ఎమ్మెల్యే గారు వీళ్ళందరి సహకారము గవర్నమెంట్ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. దీనికి ఇన్ఛార్జీలుగా Doctor Farid and Doctor Irfan and supporting staff are organize చేస్తారు. దీనికి ఫాలో అప్ కూడా వాళ్ళ అడ్వైస్ ప్రకారం ఆ పేషెంట్ కావాల్సిన ట్రీట్మెంట్, కీమోథెరపీ ట్రీట్మెంట్ చిన్న ట్రీట్మెంట్ కాదు, యాక్చువల్లీ క్యాన్సర్ ట్రీట్మెంట్ అది కంటిన్యూస్ ట్రీట్మెంట్. సో వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కీమోథెరపీ ట్రీట్మెంట్ అనేది విజయవంతంగా మన హాస్పిటల్లో నడపబడుతుంది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.